నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కర్ణాటకలో దారుణం చోటు చేసుకుంది. కర్ణాటక రాజధాని బెంగళూరులోని అనేకల ప్రాంతంలో జరిగిన ఒక దారుణమైన సంఘటన స్థానికంగా కలకలం రేపింది. శంకర్ 28 సంవత్సరాలు, మానస 26 సంవత్సరాలు, ఇద్దరు భార్యాభర్తలు. అయితే శంకర్ తన భార్య మానస 26 సంవత్సరాలు వివాహేతర సంబంధం పెట్టుకుందని అనుమానంతో దారుణంగా ఆమె తలను నరికి సూర్యనగర్ పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. ఈ సంఘటన శుక్రవారం రాత్రి హీలాలిగే గ్రామంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం శంకర్ మానస దంపతులు కొంతకాలం నుంచి హీలలిగే గ్రామంలో ఓ ఇంట్లో అద్దెకు ఉంటూ ఉన్నారు. జూన్ 3న శంకర్ పని నిమిత్తం బయటికి వెళ్తానని చెప్పి అనుకోకుండా అదే రోజు రాత్రి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ సమయంలో మానస మరో వ్యక్తితో ఉన్నట్లు శంకర్ ఆరోపిస్తూ ఉన్నాడు. దీంతో శంకర్ ఆమె పైన తీవ్రమైన అనుమానాన్ని పెంచుకున్నాడు. గత వారం నుంచి ఈ అనుమానంతో దంపతుల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. శుక్రవారం రాత్రి 8 గంటల సమయంలో ఇదే వివాదం పైన మళ్లీ ఇద్దరు గొడవకు దిగారు. కోపంతో రెచ్చిపోయిన శంకర్ సమీపంలోని దుకాణంలోకి వెళ్లి కత్తిని కొని మానస పైన కిరాతకంగా దాడి చేశాడు. ఆమె తలను నరికాడు. అనంతరం ఆమె తలను స్కూటర్ పైన తీసుకొని సూర్యనగర్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. పోలీసులు వెంటనే శంకర్ను అదుపులోకి తీసుకొని ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమిక విచారణలో ఈ హత్య ముందస్తు ప్రణాళికతో జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ దారుణమైన ఘటన స్థానికంగా తీవ్ర ఆందోళన కలిగించింది. వివాహేతర సంబంధాలపైన అనుమానాలు ఇలాంటి దారుణాలకు దారితీయడం సమాజంలో తీవ్ర చర్చనీయ అంశంగా మారింది. పోలీసులు కేసు నమోదు చేసి శంకర్ పైన హత్యానేరం కింద చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దీనిపైన మరింత సమాచారం తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.